హాయ్ అండి, ఇంతవరకు మనము ట్వెల్వ్ క్లాసెస్లో సిక్స్టీ స్టిచెస్, క్లాస్కి ఫైవ్ స్టిచెస్ చప్పున నేర్చుకున్నాం కదా. ఈరోజు sixty one, sixty two, sixty three, sixty four, sixty five ఈ ఐదు స్టిచెస్ నేర్చుకుందాము. Sixty one herringbone running stitch మొదటి మోడల్ అండి. దీనికి మూడు గీతలు గీసుకోండి. మూడు గీతలు గీసుకొని మధ్య గీతలోనే రన్నింగ్ స్టిచ్ కుట్టుకోండి. ఈరోజు కూడా నేను రన్నింగ్ స్టిచెస్లోనే మరో ఐదు రకాలు చెప్తున్నాను అనమాట. లాస్ట్ టూ క్లాసెస్లో కూడా రన్నింగ్ స్టిచెస్లో రకాలే చెప్పాను కదా. అయితే ఇది herring bone stitch running stitch ఏంటంటే ఈ రన్నింగ్ స్టిచ్లో నుంచి హరింగ్ బోన్ డిజైన్ కుడతామన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. పైనుంచి రన్నింగ్ స్టిచ్లో నుంచి తీసి ఈ కిందని రైట్ టు లెఫ్ట్ కుట్టి మళ్ళీ పైనుంచి రన్నింగ్ స్టిచ్లో నుంచి పైకి తీసి మళ్ళీ రైట్ టు లెఫ్ట్ కుట్టాను అనమాట. కుట్టిన తర్వాత మళ్ళీ రన్నింగ్ స్టిచ్లో నుంచి కిందకి తీయాలి. వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోండి. అంతేనండి. ఇంకా అరవై రెండవ stitch herringbone running stitch second model అనమాట. ఇప్పుడు యాజ్ టీజ్గానే మూడు గీతలు గీసేసుకుంటాం కదా, మూడు గీతల్లో మధ్య గీతలో నుంచి రన్నింగ్ స్టిచ్ కుట్టుకోవాలండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడతాయి అన్నీ అనిపిస్తే షేర్ కూడా చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చెప్తాను. ఇప్పుడు మీదన ఎలాగా హరింగ్ బోన్ స్టిచ్ రన్నింగ్ స్టిచ్లో నుంచి తీసి కుట్టామో అదేవిధంగా ఇక్కడ కూడా కుట్టాలండి.
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మళ్ళీ రివర్స్ ఇంకొక కలర్ మార్చేసాను. కలర్ మార్చేసి హెరింగ్ బోన్ స్టిచ్ ఇటువైపు నుంచి కూడా వేస్తున్నాను. ఇది మనం ఇంటు కుట్టు కుట్టినట్టు కుట్టాం కదా, రన్నింగ్ స్టిచ్ ఇంటూ కుట్టు అలాగే అనిపిస్తుంది, కానీ కాదండి. ఇది ఏంటంటే మధ్యలో రన్నింగ్ స్టిచ్ వస్తుంది, ఇంటి కుట్టుకు అలా కాదు, పైన ఒక రన్నింగ్ స్టిచ్ కిందన ఒక రన్నింగ్ స్టిచ్ వస్తుంది అనమాట. కానీ చూడ్డానికి లుక్ అలా ఉన్నా కూడా పైన గమనించండి మీరు, హెరింగ్ బోన్ స్టిచ్ లుక్ వస్తుంది కదా. నెక్స్ట్ ఏంటంటే రెయిన్ రోలింగ్ స్టిచ్ అండి, running stitch, rain rolling running stitch. దీనికి ఏంటంటే ముందు రన్నింగ్ స్టిచ్ కుట్టేస్తాము. ఇవన్నీ ఏంటంటే రన్నింగ్ స్టిచ్ నుంచి ఎన్ని రకాల కుట్లు మనం కుట్టచ్చు, ఎన్ని రకాలుగా దాన్ని మళ్ళీ మో మోడల్గా మార్చచ్చు అన్నదానికి ఇన్ని రకాలు ఉంటాయని చూపించడం దానికే ఈ కుట్లన్నీనండి. ఇది ఏంటంటే మనము వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్లో నుంచి పైనుంచి కిందకి తీసినప్పుడు మనము మధ్యలో రెండు చిన్న టాకాలాగా పెట్టి కుట్టాలండి. వీడియోలో చూపించిన విధంగా గమనించండి. అది ఈ కుట్టు చాలా లుక్ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు. ఇంకా చాలా స్టిచెస్ ఉన్నాయండి, నేర్పించాలి. నిన్న నేను ఏంటంటే ఉగాది సందర్భంగా ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అందులో చేశారు కదా బిగ్ బాస్లోనే టమాటా పచ్చడి, అది చేశాను అనమాట. అంటే ఆల్రెడీ ఎప్పుడో చేసిందే, నా పుట్టినరోజు నాడు చేశాను. ఆ ముందేమో మామూలు టమాటా పచ్చడి, నేను రెగ్యులర్గా చేసే టమాటా పచ్చడి చేశాను. రెండిటికి కలిపి వీడియో తీసి పెట్టాను అనమాట. ఇంకా ఇది అయిపోయిందండి. ఇంకా అరవై నాలుగవ స్టిచ్, లూప్డ్ రన్నింగ్ స్టిచ్ అండి ఇది.
దీనికి ఒక లైనే అయితే రన్నింగ్ స్టిచ్ వేసేసుకోవాలి. వేసేసుకొని వేరే ఒక దారం తీసుకోండి. తీసుకొని మళ్ళీ దాని చుట్టూ ఇలా లూప్ చేస్తూ కుట్టాలన్నమాట. అంటే పై ఒకటి వదిలేసి ఆ పైనుంచి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంకో రా దానిలోకి తీయాలి. తీసి మళ్ళీ కుడుతూ ఉండాలి. చూడండి వీడియోలో గమనించండి, గమనించిన విధంగా కుడుతూ ఉండండి. అంతేనండి, చాలా సింపుల్. ఇది చూడడానికి సింపుల్గా అనిపించినా చాలా వాటికి ఉపయోగపడే కుట్టు అనమాట అది. ఇంకా ఈ రోజుకి లాస్ట్ అరవై ఐదవ stitch triangle rolling running stitch అండి. ఇది ఇది ట్రయాంగిల్ లాగా వస్తుంది అనమాట మనం రోల్ చేసినప్పుడు. దీనికి రెండు గీతలు మనం గీసుకుంటాము. పైన కింద కూడా రెండు గీతలు కూడా ఈ రన్నింగ్ స్టిచ్తో ముందు ఫిల్ చేసేయాలండి, వీడియోలో చూపించిన విధంగా. అందుకని నిన్న ఉగాది అని సెప్ స్పెషల్గా టమాటా పచ్చడి చూపించాను అనమాట. అయితే ఇంక మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ ఈ స్టిచ్చెస్ చూపిస్తాను. చూడండి ఈ ట్రయాంగిల్ మోడల్లో ఎలా వస్తుందో, చాలా మంచి లుక్ వచ్చిందండి ఇదైతే మాత్రం. ఏంటంటే కలర్ డిఫరెంట్గా కనిపించేసరికి బాగుంది, గ్రీన్ మీద ఎల్లో కలర్. ఈ డబల్ స్టిచ్చెస్, డబల్ రోలింగ్లు ఇవన్నిటికీ మనం కలర్స్ మారిస్తే లైట్ డార్క్ లైట్ డార్క్ పెడితే చూడటానికి బ్రైట్గా బాగా కనిపిస్తాయి అన్నమాట. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.